Don Media కు స్వాగతం. వినియోగదారుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తాం, రమేష్ బాబు. వినియోగదారుల సమస్యల పరిష్కారానికి తమ పరిధిలో శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని వినియోగదారుల సంఘం ఆసరా పశ్చిమ గోదావరి జిల్లా శాఖ అధ్యక్షులు కొడాలి రమేష్ బాబు పేర్కొన్నారు. జాతీయ వినియోగదారుల సంఘం దినోత్సవం సందర్భంగా మంగళవారం తాడేపల్లిగూడెంలో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన పాల్గొని ప్రసంగించారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.
చెప్పారు ప్రసాద్ గారు. ఆ బిల్లులో ఫ్రాడ్ చేసినా లేకపోతే వస్తువులో ఫ్రాడ్ చేసినా ముందు మనం వెళ్ళి ప్రశ్నించాలి. దానికి వాళ్ళు లెక్క లేకుండా మాట్లాడితే కన్స్యూమర్ కోర్టులో ఆ బిల్ తీసుకొని మనం వేసుకోవాలి. మా బాధ్యత ఏంటంటే ఆసరా అనే కన్స్యూమర్ అసోసియేషను, ఆసరా దీని పేరు లో మేము ఫ్రీగా సర్వీస్ చేసి పెడుతున్నాం. అంటే కోర్టు ఫీజు ఏదో కట్టాలి, లీగల్గా మేము మీకు సహాయం చేస్తున్నాం. అంటే ఒక లాయర్ని పెట్టడం, మీ మీద మీ అన్యాయం జరగకుండా మీ తరపున అక్కడ మేము ఫైట్ చేస్తాం కోర్టులో. మరి కోర్టుకి వెళితే చాలా టైం పడుతుంది, మీ అందరికీ తెలుసు. కానీ కన్స్యూమర్ కోర్టు అలా కాదు, ఆరు నెలల లోపు సమస్యని పరిష్కరించాలి. జడ్జిమెంట్ వచ్చేస్తుంది మీకు, మీకు ఫేవర్గా. అప్పుడు మన మాట వాడు ఎవరైతే మన సరుకు అమ్మాడో లేకపోతే ఎవరైతే మా ఎవరి ద్వారా అయితే మన మన మాట వినలేదనుకోండి, మళ్ళీ దానికి మళ్ళీ పైకోర్టు, రాష్ట్ర స్థాయిలో పైకోర్టు ఉంటుంది. మళ్ళీ అది అది కూడా ఆరు నెలలే, అంటే వన్ ఇయర్. అంటే మీకు చెప్తున్నా స్టెప్ బై స్టెప్. ఇది కూడా వినలేదనుకోండి, ఢిల్లీలో మళ్ళీ జాతీయ న్యాయస్థానం ఉంది. కనుసు అది కూడా చెప్తున్నాను కదా, వినియోగదారులకు సంబంధించిన కోర్టు అక్కడ ఉంటుంది. అంటే ప్ర ఎక్కడికి వెళ్ళినా సంవత్సరం సంవత్సరంన్నరలో ఎంత పెద్ద క్లెయిమ్ అయినా మన అలా మన ఫైట్ చేసుకుని తెచ్చుకోవచ్చు. ఎందుకు మీరు బాగా గమనించవలసింది ఏంటంటే, చాలామంది షాపులకి వెళ్తారు, ఏదో కొంటారు, వాళ్ళు బిల్లు ఇస్తుంటే పర్లేదులేండి అని వచ్చేస్తుంటారు, బిల్లు అక్కర్లేదులేండి అంటారు ఒక్కొక్కడు. కానీ అలా వద్దు, దయచేసి ఏ వస్తువు కొన్నా ముందు బిల్లు తీసుకోవడం అలవాటు చేసుకోండి. దాని మీద ఏమి రాసాడో చూసుకోండి, అది జాగ్రత్తగా మీరు భద్రపరుచుకోండి. ఏదన్నా ఇబ్బంది అయినప్పుడు మీ స్థాయిలో ఏదైనా సరే ఇబ్బంది అయినప్పుడు దాని మీద ఫైట్ చేయొచ్చు. ఈ విషయాన్ని మీరు చేయవలసిన పని ఏంటంటే మీరు తెలుసుకుని పది మందికి తెలియజేయాలి. ముఖ్యంగా మీ ఇంట్లో మీ తల్లిదండ్రులకి తప్పనిసరిగా ఈ హక్కు ఉంది, మనం ఇలా ఫైట్ చేయొచ్చు అనేటటువంటిది మీరు తెలియజేయట తెలియజేస్తారనే ఉద్దేశంతో ఇలాంటి మీటింగులు మేము పెడుతున్నాం.